Hello friends, welcome to Pebbles Telugu. ఈ వీడియోలో మనం దీపావళిలో పిల్లలు సరదాగా కాల్చే రోలర్ కేప్స్, పిల్లలు గన్నల్లో పెట్టి కాల్చే రోలర్ కేప్స్ అనేవి ఎలా తయారు చేస్తారో ఫ్యాక్టరీలో మనం చూద్దాం. ఇప్పుడు మనం SIPCI roller capes ఫ్యాక్టరీలో ఉన్నాం. The Southern India Paper Cap Industries. ఇక్కడ కేప్స్ ఎలా తయారు చేస్తారో చూద్దాం. ఈ రోలర్ కేప్స్ మనకి ఈగిల్ కేప్స్ కింద కూడా మార్కెట్లో మనకి అవైలబుల్గా ఉంటాయి. ఈ రోలర్ కేప్స్ మోస్ట్లీ చాలా వరకు అంతా కూడా మాన్యువల్గానే చేస్తారు ఈ వర్క్ అంతా, మెషిన్ సాయం లేకుండా. సో ఈ ఫ్యాక్టరీలో మనకు చూస్తే ఇవన్నీ చిన్న చిన్నగా షెడ్స్ కింద ఉంటాయి. ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క వర్క్ని ఒక్కొక్క షెడ్లో విడివిడిగా చేస్తారు. ముందుగా మనం దీనికి మందు తయారు చేసే షెడ్లో మందు ఎలా తయారు చేస్తున్నారో చూద్దాము. చూసారు కదా, ఇలా ఒక చెక్క బెజిల్లో మందుని కలుపుతారు. ఇలా తయారు చేసిన ఈ మందుని ఒక అల్యూమినియం పాత్రలో తీసుకుంటారు. చూసారు కదా, ఈ మిశ్రమం చిక్కగా ఉంటుంది. దీంట్లో నీళ్లు కలిపి పలచగా చేస్తారు. ఇప్పుడు ఈ మందు మిశ్రమాన్ని వేరే షెడ్లోకి తీసుకుని వెళ్తారు. ఇక్కడ ఈ మందు మిశ్రమాన్ని పేపర్ బోర్డు మీద క్యాస్టింగ్ చేస్తారు. ఇక్కడ పేపర్ షీట్స్ తీసుకుంటారు. ఈ మిశ్రమాన్ని డాట్స్ డాట్స్గా పేపర్ షీట్ మీద క్యాస్టింగ్ చేస్తారు. దీన్ని ఇలా క్యాస్టింగ్ చేయడానికి వీళ్ళ దగ్గర ఒక చెక్క డై ఉంటుంది. ఈ చెక్క డైకి ఇలాగా స్టిక్స్ లాగా ఉంటాయి. సో ఇది కూడా మాన్యువల్గానే చేస్తారు. ముందుగా ఒక ట్రేలో ఈ మందుని కావాల్సిన కన్సిస్టెన్సీలో నీళ్లు కలుపుకొని ఆ ట్రేలో వేసుకుంటారు. ఈ మందుని ట్రేలో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటారు. ఇప్పుడు ఈ చెక్క డై సాయంతో మందులో ఇలా ముంచి అట్ట మీద ఇలా క్యాస్టింగ్ చేస్తారు.
ఇది చాలా ఎక్స్పీరియన్స్తో పర్ఫెక్ట్గా ఒకే సైజులో ఒకే విధంగా పడేలాగా చేస్తారు. ఈ అట్టకి ఒకవైపు ఎక్కువ ఖాళీ, ఒకవైపు తక్కువ ఖాళీ వచ్చేలాగా దాని మీద ఇది ప్రింట్ చేస్తారు. ఇలా డాట్స్ కింద మందు ప్రింట్ చేసిన షీట్స్ని ట్రేస్లో పెట్టి డ్రై చేస్తారు. ఇలా ఒక ట్రేకి 4 షీట్లు పెట్టుకుంటారు. ఇప్పుడు ఈ ట్రేని తీసుకెళ్ళి ర్యాక్స్లో అమర్చుతారు. ర్యాక్స్లో పెట్టి మందు పూర్తిగా డ్రై అయ్యే వరకు ఉంచుతారు. చూసారు కదా, ఇలా ఈ ట్రేస్ని ర్యాక్స్లో అమర్చి మందు బాగా డ్రై అయ్యే వరకు ఉంచుతారు. ఇప్పుడు ఇలా బాగా డ్రై అయిపోయిన పేపర్ మీద రెడ్ కలర్ పేపర్ అంటిస్తారు. ఈ డ్రై అయిన షీట్ని ఇలా రెడ్ కలర్ పేపర్ మీద గమ్ రాసి ఇలా అంటిస్తారు. సో ఇప్పుడు మందు ఈ రెడ్ కలర్ పేపర్కి వైట్ కలర్ పేపర్కి మధ్యలో సీల్ అవుతుంది. ఇప్పుడు ఈ రెండు షీట్స్ కూడా బాగా అతుక్కోవడానికి ప్రెస్సింగ్ చేస్తారు. ఇలా రెడ్ కలర్ పేపర్ అంటించిన షీట్స్ అన్నింటినీ కూడా ప్రెస్సింగ్ చేయడానికి వేరే చోటకు తీసుకెళ్తారు. ఈ షీట్స్ అన్నింటినీ కూడా హార్డ్గా కాకుండా చాలా సాఫ్ట్గా ప్రెస్సింగ్ చేయాల్సి ఉంటుంది. సో దీన్ని ప్రెస్సింగ్ మెషిన్ దగ్గరికి తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ షీట్స్ని రెండు కుషన్స్ మధ్యలో పెట్టి, మెత్తగా ఉండే రెండు కుషన్స్ మధ్యలో పెట్టి ఒత్తుతారు.
చూడండి, ఇలా రెండు కుషన్స్ మధ్యలో పెట్టి వీటిని ఒత్తుతారు. ఈ షీట్స్ అన్నిటినీ తిరిగి మళ్ళీ వేరే రకం ట్రేలలో పెట్టి డ్రై అయ్యే వరకు ఉంచుతారు. ఈ ట్రేలలో ఇది బాగా డ్రై అయిపోతుంది. డ్రై అయిపోయిన తర్వాత వీటన్నిటినీ తీసి కటింగ్కి పంపిస్తారు. చూడండి, డాట్స్, మందు డాట్స్ ఎలా ఎంబోజ్ అయ్యాయో. వీటన్నిటిని తీసి కటింగ్ కోసం పంపుతారు. సో ఇక్కడ ఈ షీట్స్ని కట్టర్ సాయంతో స్ట్రిప్స్ కింద కట్ చేస్తారు. సో ఒక యూనిఫామ్ గ్యాప్తో వీటిని సన్నగా స్ట్రిప్స్ కింద కట్ చేస్తారు. చూసారు కదా, ఇలా స్ట్రిప్స్ కింద వస్తాయి. ఇప్పుడు వీటన్నిటిని రోల్ చేసి బాక్సుల్లో పెట్టడానికి రోలింగ్ సెక్షన్లోకి పంపుతారు. ఇదే బాక్స్ ఫిల్లింగ్ షెడ్. ఇందులో ఈ స్ట్రిప్స్ని చేత్తో ఇలా కాయిల్గా చుట్టి బాక్స్లో పెట్టి బాక్స్కి క్యాప్ పెడతారు. సో ఇలా ఈ స్ట్రిప్స్ అన్నింటినీ కూడా రోల్స్ చేసి బాక్సుల్లో ఎక్కిస్తారు.
తర్వాత ఈ బాక్సులన్నింటినీ కూడా 10 10 బాక్సెస్ ఒక రోల్ కింద ప్యాక్ చేస్తారు. ఇది ప్యాకింగ్ సెక్షను. 10 10 బాక్సెస్ తీసుకుని దానికి ఒక పేపర్ మధ్యలో పెట్టి దాన్ని రెండు వైపులా సీల్ చేస్తారు. ఇలా సీల్ చేసిన ఈ 10 ప్యాక్స్ అన్నింటినీ కూడా 10 10గా ఒక బాక్స్లోకి ప్యాకింగ్ చేస్తారు. సో రోలర్ క్యాప్ బాక్స్ ఉంటుంది, బాక్స్లోకి ప్యాకింగ్ చేస్తారు. వీటన్నిటిని ఇలా అట్ట బాక్సుల్లో 10 10 ప్యాక్స్ కింద ప్యాక్ చేస్తారు. సో ఇలా ప్యాక్ చేసిన బాక్సెస్ అన్నీ కూడా ఆర్డర్ వైజ్ డిస్పాచ్ అవుతుంటాయి. సో ఇది పిల్లలు ఆడుకునే దీపావళి రోలర్ కేప్స్ తయారు చేసే విధానం. ఈ ఫ్యాక్టరీ టూర్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని దీవాళీ స్పెషల్ వీడియోల కోసం Pebbles Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.